గోండ్వానా కోయ భాషకి సత్వరం అధికారిక గుర్తింపునిచ్చి ఆదివాసీల అస్తిత్వాన్ని కాపాడాలని కోయ భాష నిఘంటు సెంట్రల్ కమిటీ ఆర్గనైజర్ మడివి నెహ్రూ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాగా విశ్వ కోయ భాషా దినోత్సవాన్ని అల్లూరి జిల్లా చింతూరు డివిజన్ కూనవరం మండలం కోతులగుట్ట గ్రామంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా తొలుత కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం నెహ్రూ ఆదివాసీ జెండాను ఆవిష్కరించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Konja Anil, Adivasi medical and health employees association రాష్ట్ర అధ్యక్షులు దృష్టి జోగారావు, ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ ఎటపాక మండల అధ్యక్షుడు కాకారాజు, ఆదివాసీ సీనియర్ నాయకులు వికే రాంప్రసాద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
కోయ భాషకు భాషా గుర్తింపును వెంటనే, కోయ భాషకు భాషా గుర్తింపును వెంటనే, కోయ భాషకు అధికారిక గుర్తింపు. జై గోండ్వానా, జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై గోండ్వానా, జై గోండ్వానా. మధ్య భారతదేశంలో అత్యంత విశాలమైన భూభాగంలో, గోండ్వానా భూభాగంలో అత్యంత సువిశాలమైన జనాభా కలిగిన కోయ గోండి సముదాయానికి ప్రత్యేక భాష, భూభాగం, సంస్కృతి, సాంప్రదాయాలు ఉనికి ఉన్నప్పటికీ కేవలం భాషా గుర్తింపు లేదు అనే కారణంతో భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడిన నాడు కూడా మా ప్రత్యేక గోండ్వానా భూభాగానికి ప్రత్యేక రాష్ట్రాన్ని ఇవ్వకుండా ఈ దేశంలో ఆదివాసీ సముదాయమైన గోండు సముదాయాన్ని అణిచివేతకి, విచ్ఛిన్నానికి ఈ ప్రభుత్వాలు గురి చేస్తున్నాయి. అందుకే రెండు వేల పద్నాలుగు నుంచి గోండ్ కోయ గోండ్వానా ప్రాంతంలో ఉన్న కోయ సమాజం అంతా కూడా కలిసి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలలోని మా కోయ సముదాయం అంతా కూడా కలిసి కోయ భాషని, గోండి భాషని ప్రామాణీకరించుకొని ప్రత్యేక డిక్షనరీని తయారు చేసి రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చి మా భాషని గుర్తించాల్సిందిగా విన్నవించుకున్నాం. ఇప్పటి వరకు మా భాష గుర్తింపు విషయంలో కేంద్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ మా భాషను గుర్తింపునివ్వకుండా, మా ప్రాంతానికి, మా అస్తిత్వానికి, మా ఉనికికి గుర్తింపునివ్వ ఇవ్వకుండా అణిచివేస్తున్నారు. ఈ విషయాన్ని వెంటనే పరిశీలించి కోయ భాషకి అధికారికంగా ఎనిమిదవ షెడ్యూల్ ప్రకారం గుర్తింపునిచ్చి కోయ భాష సముదాయానికి ప్రత్యేకమైన అస్తిత్వాన్ని గుర్తించిన ఇవ్వాల్సిందిగా, అలాగే ప్రత్యేక జనగణనలో కూడా కోయ గోండు సముదాయాన్ని ఒకే జనాభాగా గుర్తించి మా ఉనికిని గుర్తించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఈ కోయ భాష దినోత్సవం సందర్భంగా.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.